ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ దంపతులు ఇటీవలే తమ వైవాహిక బంధానికి స్వస్తి పలుకుతూ విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. ఇందుకు సంబంధించిన అనేక కథనాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో పరస్పర అంగీకారంతోనే తాము విడిపోతున్నట్టు రెహమాన్ దంపతులు క్లారిటీ ఇచ్చారు. అయినా కూడా రెహమాన్ గురించి సోషల్ మీడియాలో రకరకాలుగా ప్రచారం జరుగుతోంది. రెహమాన్ కొంతకాలం సంగీతానికి దూరంగా ఉండాలనుకుంటున్నారంటూ కోలీవుడ్ మీడియాలో వార్తలు వచ్చాయి. రెహమాన్ మ్యూజిక్ మిస్ అవ్వాల్సిందేనా అంటూ సోషల్ మీడియాలో అనేక మంది సంగీత ప్రియులు పోస్టులు పెట్టారు. దీనిపై రెహమాన్ కుమార్తె స్పందించారు. రెహమాన్ కొంతకాలం సంగీతానికి స్వస్తి పలుకుతారన్న ప్రచారంపై ఇప్పటికే ఎక్స్ వేదికగా రెహమాన్ కుమార్తె ఖతీజా రియాక్ట్ అయ్యారు. ఈ ప్రచారంలో నిజం లేదని చెప్పినా రూమర్స్ వస్తూనే ఉన్నాయన్నారు. అందుకే ఇన్స్టాగ్రామ్ వేదికగా మరోసారి స్పందించారు. దయచేసి అసత్య ప్రచారాన్ని ఆపండి అని విజ్ఞప్తి చేశారు. విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందినట్టుగా వార్తను ప్రచురించిన ఓ మీడియాను కోట్ చేస్తూ అలా రాయడం సబబు కాదన్నారు.